తరణే తరుణోపాయం అన్నాడు. చెప్పాడు. హరేర్నామ హరేర్నామ హరే నామవి కేవలం కలవు నాస్త్యవ నాస్త్యవ గతిరన్యథా సర్వకాలేషు సర్వత్రా హరిచింతనం. కనుక ఈ నామస్మరణ చేస్తుంటే అంతకంటే గొప్పది మరొకటి లేదు.
భగవాన్ శ్రీ సత్యసాయి లీలామృతం. ఒక ఊళ్ళో స్వామి భక్తురాలు ఉండేవారు. ఎటువంటి పనిలో బిజీగా ఉన్నా మనసులో నిరంతరం నామస్మరణ చేసేవారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆమెకు తోచిన సహాయం చేసేవారు. ఒకరోజు అకస్మాత్తుగా ఆమె ఎనిమిది సంవత్సరాల బిడ్డ మేడ మీద ఆడుతూ ఆడుతూ కాలు జారి కిందకు పడిపోతాడు. పిల్లలందరూ గట్టిగా గోల పెట్టడం చూసి తల్లి పరిగెట్టుకుంటూ బయటకు వచ్చి వెంటనే పిల్లవాడిని ఎత్తుకుని అలాగ పరిగెట్టుకుంటూనే దగ్గర ఉన్న హాస్పిటల్కు తీసుకువెళ్తుంది. వెంటనే హాస్పిటల్లో డాక్టర్లు స్పందించి వెంటనే ఆపరేషన్ రూమ్లోకి తీసుకువెళ్ళి చికిత్స మొదలు పెడతారు. లోపల చికిత్స జరిగినంతసేపు ఆమె బయట కూర్చొని మనసులో స్వామితో ఈ విధంగా మాట్లాడుతుంది. స్వామి, నేను నిరంతరం నీ నామస్మరణ చేస్తూ అందరికీ నాకు ఇచ్చినంత కలిగినంత సేవ నేను చేస్తున్నాను కదా, మరి నాకెందుకు ఈ పరీక్ష స్వామి? పదే పదే ఇదే ఆలోచన తన మనసులో వస్తున్న సమయంలో డాక్టరు ఆమె దగ్గరకు వచ్చి ఆమెకు ఏం పర్వాలేదని చెప్పి ధైర్యం చెప్తాడు. మీ బిడ్డకు పెద్దగా దెబ్బలేమీ తగలలేదు, బేగే బాగైపోతాడు. కొన్ని మెడిసిన్స్ ఆమె చేతిలో పెట్టి వీటిని సమయానికి వెయ్యమని చెప్పి ఇంటికి పంపించేస్తాడు. ఎంతైనా తల్లి తల్లే కదా. జరిగిన దాన్ని ఆలోచిస్తూ మాట మాటికి బాధపడుతుంటుంది. మనసులో ఒకటే బాధ, ఎందుకు స్వామి నాకు ఈ పరీక్ష? నిరంతర నామస్మరణ చేస్తూ సేవలందించినందుక నాకు నా బిడ్డకు ఈ శిక్ష అని స్వామితో పదే పదే అడుగుతుంది. స్వామి భక్తులకు ఇచ్చిన వాగ్దానాన్ని పదే పదే గుర్తు చేసుకుంటుంది. స్వామి ఇచ్చిన వాగ్దానము అదే, మీ ఇంట వెంట కంట జంట అన్ని వేళలా మీతో పాటే ఉంటాను అనే వాగ్దానాన్ని పదే పదే గుర్తు చేసుకుంటుంది. ఈ విధంగా ఆలోచిస్తూ పిల్లవాడు నిద్రపోయాక ఆమె పడుకునే ముందు రోజు సనాతన సారథి చదివే పడుకునేది.
రోజులాగే ఈరోజు కూడా ఆమె సనాతన సారథి విప్పి చదువుతుండగా అందులో స్వామి సందేశం ఈ విధంగా ఉంది. భగవంతుడు ఎప్పుడూ ఎవరిపైనా వచ్చిన ఆపదని ఆపడు, కానీ ఆయన నామస్మరణ నిరంతరం చెయ్యడం వల్ల వచ్చిన ఆపదను సహించేలాగా, తట్టుకునేలాగా శక్తిని ప్రసాదిస్తాడు. మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఎటువంటి అవరోధాలు రాకుండా ముందుకు నడిచేలాగా సుగమమైన మార్గాన్ని చూపిస్తాడు. అందుకే నిరంతర నామస్మరణం చేయడం మానరాదు అని చెప్పి చెప్పారు. అది చదివిన తర్వాత ఆమెకు జరిగిందంతా మరొక్కసారి ఫ్లాష్ బ్యాక్లో కనిపిస్తుంది. ఏ స్థానంలో అయితే బాబు పడ్డాడో ఆ స్థానంలో పెద్ద బండరాయి ఉండేది. ముందు రోజే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అది తీయడం జరిగింది. ఆ బండరాయి అక్కడ ఎప్పటి నుంచో ఉండేది. ఒక్కసారి అది ఆలోచించుకుంటూ ఆమె స్వామికు దండం పెట్టుకుంటుంది. మనసులో స్వామికి ధన్యవాదాలు చెప్తూ, అవును స్వామి, మీ లీలలు మేము తెలుసుకోలేము. ఆ బండరాయి కానీ అక్కడే ఉండి ఉంటే ఏమో ఏం జరిగి ఉండేదో. ధన్యవాదములు స్వామి, ధన్యవాదములు. ఈ విధంగా స్వామికి ధన్యవాదములు చెప్పుకుంటూ తమ చెయ్యి కడుపు మీద ఇలా పెట్టుకుంటుంది. చెయ్యి కడుపు మీద పెట్టుకోగానే సడన్గా ఆమెకు ఒక మాట గుర్తుకొస్తుంది. అవును, ఈ మధ్యే కదా నా కడుపుకి పెద్ద ఆపరేషన్ అయింది. ఒక బకెట్ నీళ్లు కూడా నేను మొయ్యలేని దాన్ని పిల్లవాడిని ఎత్తుకుని ఒక కిలోమీటర్ దూరం ఏ విధంగా హాస్పిటల్కి వెళ్ళాను అని గుర్తు తెచ్చుకుంటుంది. అంటే ఆ సమయానికి శక్తిని, ధైర్యాన్ని స్వామే నాకు అందించారు అని స్వామికి మరొక్కసారి ధన్యవాదాలు చెప్తుంది. నిద్రపోయే ముందు స్వామికి ప్రార్థన చేసుకున్నప్పుడు అకస్మాత్తుగా మరో మాట గుర్తొస్తుంది. హాస్పిటల్లో డాక్టర్ మూడు గంటల తర్వాత ఎప్పుడూ ఉండడు కదా, మరి ఆ రోజు నేను వెళ్ళేటప్పుడు నాలుగున్నర అవుతుంది. మరి ఆ సమయానికి డాక్టర్ అక్కడ ఉన్నాడు అంటే అది కూడా మీ లీలయే స్వామి. ఈ విధంగా ఆమె స్వామిను ప్రార్థిస్తూ ఎన్నో విధాలుగా స్వామికు ధన్యవాదాలు చెప్తూ, మేము ఎల్లప్పుడూ మీ పాదాల చెంతనే ఉంటాము, మమ్మల్ని ఆశీర్వదించండి స్వామి. జై సాయిరామ్. నేను ఎక్కడో లేను, నేను మీ విశ్వాసంలోనే ఉన్నాను, మీ ప్రేమలోనే ఉన్నాను, మీ హృదయంలోనే ఉన్నాను.
కడపటి వరకు కూడా నేను వెంటనే జంటనే ఇంటనే కంటనే ఉంటుంటాను.